Bhadradri Kothagudem B R S party జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో డీఎస్సీ పరీక్షను మూడు నెలలు వాయిదా వేయాలని, డీఎస్సీ పోస్టులు పెంచాలని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఈరోజు చర్ల BRS పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో చర్ల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం తహసీల్దార్ శ్రీనివాసరావుకి వినతి పత్రాన్ని అందించి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మండల అధ్యక్షులు సోయం రాజారావు, ప్రధాన కార్యదర్శి పోలిన లంకరాజు, డివిజన్ సమన్వయ కమిటీ నాయకులు దొడ్డి తాతారావు, సీనియర్ నాయకులు ఎస్డి అజీజ్, సీతాపతి, కాకి అనిల్, తుర్రం రవి, తోటమల్ల రవి, కోరం నాగేంద్ర, గోసుల మురళి, బుల్లెబాయ్, పంజారాజు తదితరులు పాల్గొన్నారు.
డీఎస్సీ విద్యార్థులకు, డీఎస్సీ విద్యార్థులకు, డీఎస్సీ విద్యార్థులకు, డీఎస్సీ విద్యార్థులకు, డీఎస్సీ విద్యార్థులకు రెండు నెలలు వాయిదా, డీఎస్సీ విద్యార్థులకు మూడు నెలలు వాయిదా వేయాలి. డీఎస్సీ విద్యార్థుల పరీక్షలు, డీఎస్సీ విద్యార్థుల పరీక్షలు, డీఎస్సీ విద్యార్థుల పరీక్షలు, డీఎస్సీ విద్యార్థులకు న్యాయం చేయాలి. డీఎస్సీ విద్యార్థులకు, డీఎస్సీ విద్యార్థులకు, డీఎస్సీ విద్యార్థులకు కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వారి యొక్క సమస్యలపై పోరాటం చేస్తుంటే మా జిల్లా నాయకుడు రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు ఆ డిఎస్సి విద్యార్థులకు న్యాయం చేయాలని, వారికి మూడు నెలలు పరీక్షలు పోస్ట్ పోన్ చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఖాళీ పోస్టులు అన్నీ కూడా ఇరవై ఐదు వేలు డిఎస్సి పోస్టులు పెట్టాలని, వారికి చదువుకోవడానికి అవకాశం లేదు, కోచింగ్ తీసుకోవాలి, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు మూడు నెలలు టైం అడుగుతున్నారు. వారికి మద్దతుగా ఈరోజు చర్ల మండలంలో BRS పార్టీ తరఫున, యూత్ తరఫున మేమందరం కూడా వారికి మద్దతు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో మరి విద్యార్థులు ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వలేదు. గతంలో ప్రజలందరూ కూడా కేసీఆర్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసినా కానీ మార్పు వస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు పరిస్థితి రెండు వేల పద్దెనిమిది పరిస్థితి వస్తుంది. రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అదేవిధంగా నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, విద్యార్థులు అనేక బాధలు పడుతున్నారు. రైతు నిన్న కాక మొన్న రైతు విద్యార్థిని బళ్ళో చేర్పిస్తా అంటే అరెస్ట్ చేశారు. అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్ని కుంటు పడిపోతున్నాయి. కళ్యాణ లక్ష్మి లేదు, కేటీఆర్ కిట్టు లేదు, రైతు బంధు లేదు, ఆసరా పెన్షన్ లేవు, అనేక ఫంక్షన్ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఆగిపోతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే మేము విద్యార్థులకి వారికి న్యాయం చేసి చేయాలని వారికి మద్దతుగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.